భారత్ మరలా వికసించేను. హో భారత్ మరలా వికసించేను, పుష్కల వైభవ దేశముగా. గగన వీధిలో రతనపు రాసులు, భువి నిండా ముత్యపు సిరులు. భారత్ మరలా వికసించేను. ప్రతి బాలుడు శ్రీకృష్ణుడులాగా, ప్రతి బాలిక రాధమ్మే కాగా, సుఖ శాంతి ప్రేమ సౌభాగ్యముని ఈ భూమి ధరించును మాలలుగా. ప్రతి బాలుడు శ్రీకృష్ణుడులాగా, ప్రతి బాలిక రాధమ్మే కాగా, సుఖ శాంతి ప్రేమ సౌభాగ్యముని ఈ భూమి ధరించును మాలలుగా. నరుడే నారాయణుడైతే శ్రీలక్ష్మిగా మారును ప్రతి నారీ. నరుడే.
ఓం శాంతి. శివబాబా గుర్తున్నారా? 15/8/2024 సాకార మురళి. మధురమైన పిల్లలారా, మీకు సత్యమైన స్వతంత్రమునిచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, రావణుని పరతంత్రత నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కదా. బాబా కూడా మనందరికీ స్వతంత్రం గురించి తెలియచేస్తున్నారు. సత్యమైన స్వాతంత్రం ఇచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, అలాగే రావణాసురుడి పరతంత్రత నుండి విడిపించేందుకు బాబా వచ్చారు. బాబా ప్రశ్న అడుగుతున్నారు, తండ్రి అర్థం చేయించే విధానానికి పిల్లలైన మీరు అర్థం చేయించే విధానానికి గల ముఖ్య తేడా ఏమిటి?
జవాబు: తండ్రి అర్థం చేయించేటప్పుడు మధురమైన పిల్లల్లారా అని అంటూ తెలిపిస్తారు. దాని వలన తండ్రి మాటల బాణము నాటుకుంటుంది. పిల్లలైన మీరు పరస్పరంలో సోదరులకు అర్థం చేయిస్తారు కాబట్టి మీరు మధురమైన పిల్లల్లారా అని అనలేరు. తండ్రి పెద్దవారు కనుక వారి మాటలకు ప్రభావం ఉంటుంది. వారు పిల్లలకు అనుభూతి చేయిస్తారు. పిల్లల్లారా, మీకు సిగ్గు వెయ్యటం లేదా, షేమ్ అవ్వటం లేదా, మీరు పతితులైపోయారు కదా, ఇప్పుడు పావనంగా అవ్వండి అని బాబా తెలిపిస్తున్నారు. ఓం శాంతి. అనంతమైన ఆత్మిక తండ్రి అనంతమైన ఆత్మిక పిల్లలకు కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు బేహద్దు విషయము బేహద్దు తండ్రికి బేహద్దు పిల్లలకు మాత్రమే తెలుసు. ఇతరులెవ్వరికీ ఈ అనంతమైన తండ్రి గురించి తెలియదు అని బాబా అంటున్నారు. అంతేకాదు, ఇతరులెవ్వరూ తమను తాము అనంతమైన తండ్రికి పిల్లలమని భావించరు కూడా. బ్రహ్మముఖ వంశావళి వారు మాత్రమే అర్థం చేసుకుంటారు, అంగీకరిస్తారు అని బాబా చెప్తున్నారు. ఆదిదేవుడు అనబడే ఈ బ్రహ్మ కూడా తప్పకుండా కావాలి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఈ బ్రహ్మలో తండ్రి ప్రవేశిస్తారు. ప్రవేశించి ఏం చేస్తారు? పావనంగా అవ్వాలని చెప్తారు. మిమ్మల్ని మీరు ఆత్మ అని నిశ్చయించుకోండని తండ్రి శ్రీమతాన్ని ఇస్తున్నారు. పిల్లలకు ఆత్మ పరిచయాన్ని కూడా ఇచ్చారు. ఆత్మ గురించి బాబా చెప్పారు కదా, ఆత్మ భ్రుకుటి మధ్యలో నివసిస్తుంది, అది అవినాశి అని బాబా అర్థం చేయించారు. ఈ వినాశీ శరీరం ఆత్మకు సింహాసనం. ఆత్మ ఎక్కడుంటుంది? శరీరంలో రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి సింహాసనంలో కూర్చుని ఉంటుంది. మనందరం ఒకే తండ్రి పిల్లలం, పరస్పరంలో సోదరులమని మీకు తెలుసు. ఈశ్వరుడు సర్వవ్యాపి అనటం చాలా పెద్ద తప్పు. ప్రతి ఒక్కరిలో పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయని మీరు బాగా అర్థం చేయిస్తారు.
అప్పుడు చాలామంది వీళ్ళు చెప్పేది కరెక్టే అని కూడా అనుకుంటారు. మనం సోదరులమైతే తండ్రి నుండి తప్పకుండా వారసత్వం లభించాలి. కానీ ఇక్కడి నుండి వెలుపలికి వెళ్ళగానే మాయా తుఫాన్లలో చిక్కుకుంటారు. బాబా సెంటర్లో జ్ఞానం అర్థం చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ బయటికి వెళ్ళేసరికి ఏదొకటి జంజాటం తగులుకుంటుంది. ఎవరో ఒక్కరు స్థిరంగా నిలుస్తారు అని బాబా అంటున్నారు. అన్ని స్థానాల్లోనే ఇలాగే ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఎవరైనా కొద్దిగా బాగా అర్థం చేసుకుంటే ఎక్కువగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. కొద్దిగా ఇంట్రెస్ట్ కలిగిందనుకోండి, ఇంకా బాగా తెలుసుకోవాలని వాళ్ళు ఉత్సాహము శ్రద్ధ చూపిస్తారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయించగలరు. ఒకవేళ ఎవరైనా చాలా గమనం ఇవ్వకుంటే వీరు పాత భక్తులు కారని అంటారు. బాబా ఏం చెప్తారు? జ్ఞానానికి ప్రతిఫలంగా భక్తి లభిస్తుంది. ఎవరైతే బాగా పురాతన భక్తులు ఉంటారో వారికి జ్ఞానం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ భక్తి పూర్తయిన తరువాత ఈ జ్ఞానం లభిస్తుంది అని బాబా తెలియచేశారు. బాబా అంటున్నారు, ఎవరైనా మంచి పెద్ద వ్యక్తులు అంటే గొప్ప వాళ్ళు వస్తే వారికి అర్థం చేయించేందుకు కూడా బాగా తెలిపించేవారినే పంపుతారు. అప్పుడే కొంచెమైనా అర్థం చేసుకుంటారు. కానీ ఎవరైతే గొప్పవారు ఉంటారో వారు అంత త్వరగా అర్థం చేసుకోలేరని తెలుసు. వీరు చాలా బాగా అర్థం చేస్తున్నారని వాళ్ళు అభిప్రాయాన్ని రాసి ఇస్తారు. తండ్రి పరిచయాన్ని పూర్తిగా ఇస్తారు. కానీ వారికి ఖాళీ ఎక్కడుంటుంది? వినేటప్పుడు కోర్సులో కానీ ఏదైనా ప్రోగ్రామ్స్లో మన అక్కీల ప్రోగ్రాం ఏర్పాటు చేసినప్పుడు ఎవరైతే ఈ జ్ఞానం వింటారో వాళ్ళు చాలా బాగుందని వాళ్ళ అభిప్రాయాన్ని రాస్తారు నోట్స్లో. కానీ వినడానికి ఖాళీ ఎక్కడుంది అని అంటారంట. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయని మీరు చెప్తారు. ఇప్పుడు తండ్రి నేరుగా ఆత్మలైన మనతో మాట్లాడతారని మీకు తెలుసు. ప్రత్యక్షంగా వినడం వలన బాణం బాగా తగులుతుంది. ఇంట్లో కూర్చుని మురళి వినడానికి, సెంటర్లో మురళి వినడానికి, మధుబనంలో మురళి వినడానికి, బాబా డైరెక్ట్గా వచ్చి మురళి వినిపిస్తున్నప్పుడు విన్న మురళికి చాలా తేడా ఉంటుంది కదా.
బాబా అంటున్నారు, ఇతరులు బీకేల ద్వారా వింటారు, టీచర్ అక్కేల ద్వారా వింటాం మనందరం. కానీ ఇక్కడ మధువనంలో పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా నేరుగా అర్థం చేయిస్తారు. ఏమని? ఓ పిల్లల్లారా, మీరు తండ్రి చెప్పేదాన్ని అంగీకరించరా? మీరు ఇతరులకి ఈ విధంగా చెప్పలేరు కదా. ఏమని? ఓ పిల్లల్లారా అని మనం అనలేం కదా. మనం సోదరి సోదరులారా లేదా ఓ సోదరులారా అంటాం. అందుకే తండ్రి చెప్తారు, పిల్లలు మీరు తండ్రి మాటలను కూడా వినరా? అజ్ఞాన సమయంలో కూడా తండ్రి అర్థం చేయించేందుకు సోదరుడు అర్థం చేయించేందుకు తేడా ఉంటుంది. అంటే మామూలు ఫ్యామిలీలో కూడా తండ్రి చెప్పినప్పుడు పడినంత ప్రభావం ఆ ఇంట్లో పిల్లలు అంటే సోదరుడు చెప్పినప్పుడు ఆ ప్రభావం ఉండదు. ఎంతైనా తండ్రి పెద్దవాడు కదా, కనుక భయం ఉంటుంది. మీకు కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రినైన నన్ను స్మృతి చేయండి, క్షణక్షణం మర్చిపోయేందుకు మీకు సిగ్గేయటం లేదా అని బాబా అడుగుతున్నారు. తండ్రి నేరుగా చెప్తున్నందున దాని ప్రభావం త్వరగా పడుతుంది. అరే, తండ్రి చెప్పేదాన్ని పాటించలేరా? అనంతమైన తండ్రి చెప్తున్నారు, ఈ జన్మలో మీరు నిర్వికారులుగా అయితే 21 జన్మలకు నిర్వికారులుగా అయ్యి పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇది కూడా కొందరు విశ్వసించరంట, నమ్మరంట. తండ్రి మాటలు బాణము వలె తీక్షణంగా ఉంటాయి, తేడా అంటూ ఉంటుంది కదా అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, సదా కొత్త వారితోనే బాబా కలుస్తూ ఉంటారని కూడా కాదు. కొంతమంది ఉల్టా సుల్టాగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈ జ్ఞానం వినేసరికి రకరకాల రూపాలలో ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అర్థం కాకపోతే అడిగే విధానం వేరు, అర్థం చేసుకోవాలనే శ్రద్ధ లేకుండా అనుమానిస్తూ అడిగే ప్రశ్నలకి అర్థం వేరుగా ఉంటుంది కదా. ఇది పూర్తిగా కొత్త జ్ఞానం కాబట్టి బుద్ధిలో అంత త్వరగా కూర్చోదు. బాబా అంటున్నారు, ఇప్పుడు డ్రామానుసారం మీ బుద్ధిలో కూర్చుంది. మేము బాబా వద్దకు వెళ్ళాలి, నేరుగా మురళిని వినాలని మీరంతా పరిగెత్తుకుని వస్తారు. అక్కడ సోదరుల ద్వారా వినేవారు ఇప్పుడు ఇక్కడ తండ్రి ద్వారా నేరుగా వింటారు. తండ్రి ప్రభావం ఉంటుంది కదా. పిల్లల్లారా పిల్లల్లారా అంటూ బాబా మాట్లాడతారు. ఈరోజు బాబా ఈ మురళి అంతా కూడా, పిల్లలు మీకు సిగ్గు కలగటం లేదా? తండ్రిని క్షణక్షణం మర్చిపోతున్నారు, ఇటువంటి తండ్రిని స్మృతి చేయలేరా అని అడుగుతున్నారు. తండ్రిపై మీకు ప్రేమ లేదా అని అడుగుతున్నారు. ప్రేమ ఉంటే ఎంత సమయం స్మృతి చేస్తున్నారు? బాబా ప్రశ్న అడుగుతున్నారు.
బాబా మేము ఒక గంట స్మృతి చేశామని పిల్లలు చెప్తారు. బాబా అంటారు, అయ్యో నిరంతరం స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి కదా. ఎందుకంటే ఒక జన్మ పాపం కాదు, జన్మ జన్మల పాప భారం తలపై ఉంది. మనము ఒక గంట యోగం చేసి చాలా యోగం చేసేసాను, ఇది ఈ రోజుకి చాలులే అన్నట్టు అనిపిస్తుంది. కానీ బాబా ఏమంటున్నారు, నిరంతరం స్మృతి చేయాలి కదా, జన్మ జన్మల పాపభారం తలపై ఉంది, తండ్రి సన్ముఖంలో కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మీరు ఎంతగా తండ్రిని నిందించారు, కాబట్టి మీ పైన కేసు పెట్టాలి బాబా అంటున్నారు. మరి మనం నిందించాం కదా, ఎటువంటి వారిని నిందించామంటే మనకి ఉపకారం చేసిన వారికి నిందించాం. వార్తాపత్రికల్లో ఎవరి గురించైనా అకారణంగా నిందిస్తే వాళ్ళు కేసు పెడతారు, పరువు నష్టం దావా వేస్తారు కదా. మీరు ఏమేం చేసేవారని తండ్రి జ్ఞాపకం తెప్పిస్తున్నారు. ఇప్పుడు డ్రామానుసారంగా రావణుని సాంగత్య వశం అవ్వడం వలన ఇలా జరిగిందని తండ్రి చెప్తున్నారు. మనం ఎందుకు నిందించాం? రావణాసురుడి సాంగత్యంలోకి వెళ్ళిపోవడం వల్ల అది గడిచిపోయింది. బాబా అంటున్నారు, రోజు రోజుకు దిగజారుతూ దిగజారుతూ తమో ప్రధాన బుద్ధిహీనులుగా అయిపోతారు. బాబా చెప్తున్నారు, తండ్రినే నిందించేటంత బుద్ధిహీనులైపోయారని ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. మనకు తెలుస్తుంది కదా, బాబానే నిందించేసాం, అంతగా బుద్ధిహీనులైపోయాం. ఇప్పుడు బికారుల నుండి రాజకుమారులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. బాబా చెప్తున్నారు, శ్రీకృష్ణుడు సత్యుగ రాజకుమారుడని, వారికి 16,108 మంది రాణులు ఉండేవారని చెప్తారు. మరి ఇవన్నీ యథార్థంగా ఉన్నాయా? బాబా అడుగుతున్నారు, పిల్లలు మీకు సిగ్గు కలుగుతుందా? ఎవరైనా పాపం చేస్తే భగవంతుని ముందుకు వెళ్ళి చెవులు పట్టుకుని, ఓ భగవంతుడా, చాలా పెద్ద తప్పయింది, దయచూపండి, క్షమించండి అని ప్రార్థిస్తారు. మరి మీరు ఎంత పెద్ద తప్పు చేశారు? తండ్రి చెప్తున్నారు, డ్రామాలో అలా ఉంది, అలా అయినప్పుడే నేను వస్తాను అని బాబా అంటున్నారు. సరే పిల్లలు, ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు అన్ని ధర్మాల వారికి కూడా కళ్యాణం చేయాలి, అన్ని మతాల విశ్వాసాలు ఉంచుకున్న వారికి కూడా కళ్యాణం చేయాలి. సర్వులకు సద్గతినిచ్చే తండ్రి గురించి అందరికీ కూడా చెప్పాలి. భగవాన్ వాచ, నేను సర్వవ్యాపిని కాదు. బాబా ఎక్కడ పడితే అక్కడ ఉండరు భగవంతుడు. మీరు చెప్పిన కారణంగా ఇతరులకు కూడా ఇదే గతి పట్టింది అని బాబా చెప్తున్నారు.
మనం మొట్టమొదట ఇంటి నుండి వచ్చినప్పుడు ఇంత పతితంగా ఉన్నామా? దేహాభిమానులుగా అయినందున పతితులుగా అయిపోతారు. ఏ ధర్మం వారు వచ్చినా వారిని పరంపిత పరమాత్మ గురించి మీకు తెలుసా, వారు ఎవరు, ఎక్కడ నివసిస్తారనే ప్రశ్నలు మీరు అడగాలి. అప్పుడు పైన ఉంటారా లేక సర్వవ్యాప అని వారంతట వారే అర్థం చేసుకునే విధంగా అడగాలి. తండ్రి చెప్తున్నారు, మీ కారణంగా పూర్తి ప్రపంచం నష్టఖాతాలోకి వచ్చింది. మీరే నిమిత్తంగా అయ్యారు. మనమే నిమిత్తంగా అయ్యాం కాబట్టి ఆ పొరపాటును సరిదిద్దే బాధ్యత కూడా మనందరిపై ఉంది అని బాబా చెప్తున్నారు. తండ్రి చెప్తున్నారు, అందరికీ అర్థం చేయించాల్సి ఉంటుంది. భలే డ్రామా అనుసారం జరిగినా మీరు పతితులయ్యారు కదా, అందరూ పాపాత్ములుగానే ఉన్నారు. ఇప్పుడు పుణ్యాత్ములుగా అయ్యేందుకు నన్ను పిలుస్తారు. అన్ని ధర్మాల వారికి ఇల్లైన ముక్తిధామానికి అంటే పరంధామానికి వెళ్ళాలి. అక్కడ పవిత్రంగా ఉంటారు. బాబా చెప్తున్నారు, ఈ జ్ఞానము అన్ని ధర్మాల వారికి కూడా, ఒక్క భారతదేశంలో భారతదేశపు ధర్మం వారికి అనే కాదు, అన్ని ధర్మాల వారు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోవచ్చు. బాబా వద్దకు ఒక న్యూస్ వచ్చింది. ఎవరో ఒక ఆచార్యుడు ఇలా చెప్పాడంట, మీ అందరి ఆత్మలలో పరమాత్మ ఉన్నారని భావించి నమస్కరిస్తున్నాను. ఇంతమంది పరమాత్మలు ఎక్కడైనా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. కొంచెం కూడా తెలివిలేదు. ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉండరో వాళ్ళు ఈ జ్ఞానంలో నిలవలేరు. బాబా చెప్తున్నారు, సేవా కేంద్రాలలో కూడా కొందరు కొంత సమయం, కొందరు కొంత సమయం నిలుస్తారు. భక్తి తక్కువ చేశారు కాబట్టి నిలవలేకపోయారని అర్థం చేసుకోండి. అయినా ఎక్కడికి వెళ్తారు? ఇతర దుకాణం అంటూ ఏదీ లేదు. బాబా చెప్తున్నారు, ఇక్కడికే రావాలి. మనుష్యులు త్వరగా అర్థం చేసుకునే విధంగా ఏదైనా ఉపాయాన్ని రచించండి. ఇప్పుడు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఏమని సందేశాన్ని ఇవ్వాలి? పరమాత్మ శివుణ్ణి, తండ్రిని స్మృతి చేయండి అని చెప్పాలి. మీరే పూర్తిగా స్మృతి చేయకపోతే ఇక బాణం ఎలా తగులుతుంది? మరి మనం స్మృతి చేయకుండా ఇతరులకి స్మృతి చేయండి అని చెప్తే ఆ వినే వాళ్ళకి స్మృతి చేయాలనిపిస్తుందా? అనిపించదు కదా. మనం బాబా స్మృతిలో ఉంటూ స్మృతి చేయండి అని చెప్తే అప్పుడు వాళ్ళకి బాణం తగులుతుంది.
బాబా అంటున్నారు. అందుకే బాబా చెప్తున్నారు, చార్టు ఉంచండి. ముఖ్యమైన విషయం పావనంగా అవ్వటం. ఎంతగా పావనంగా అవుతారో అంత జ్ఞానధారణ అవుతుంది, సంతోషం కూడా కలుగుతుంది. మేము అందరినీ ఉద్ధరించాలని పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. తండ్రియే వచ్చి సద్గతినిస్తారు. తండ్రికి దుఃఖం సంతోషాల మాటే లేదు. ఇది తయారైన డ్రామా. మీకు కూడా ఎటువంటి దుఃఖము ఉండరాదు. తండ్రే లభించి ఉంటే ఇంకేం కావాలి? ఈ జ్ఞానం కూడా ఇప్పుడే లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, విదేశాలకు కూడా వెళ్ళి మీరు ఇది అర్థం చేయించవచ్చు. అందరినీ చూసి మీకు జాలి కలుగుతుంది. ఓ భగవంతుడా, దయచూపండి, ఆశీర్వదించండి, దుఃఖాల నుండి విముక్తి చేయండి అని అందరూ ప్రార్థిస్తారు. అయితే యథార్థ విషయాన్ని అర్థం చేసుకోరు. అందుకే బాబా అనేక రకాల యుక్తులను తెలిపిస్తూ ఉంటారు. బాబా చెప్తున్నారు, మీరు రావణుని జైలులో పడి ఉన్నారని అందరికీ తెలిపించండి. స్వతంత్రం లభించాలని అందరూ అంటారు, కానీ అసలైన స్వతంత్రం అని దేన్నంటారో ఎవ్వరికీ తెలియదు అని బాబా చెప్తున్నారు. అందరూ ఇప్పుడు రావణుని జైల్లో చిక్కుకుని ఉన్నారు. ఇప్పుడు స్వతంత్రమైన సత్యమైన స్వాతంత్రాన్ని ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. అయినా రావణుని జైల్లో పరతంత్రులై ఇంకా పాపాలు చేస్తూ ఉంటారు. కనుక పిల్లలు సత్యమైన స్వతంత్రం అంటే ఏంటో మనుషులకు తెలిపించండి. ఈ రావణ రాజ్యంలో స్వతంత్రం లేదని మీరు పూర్తి వార్తాపత్రికల్లో కూడా వేయించవచ్చు. చాలా సంక్షిప్తంగా రాయండి. ఎక్కువగా రాసినా ఎవరు అర్థం చేసుకోరు. ఎసెన్స్గా రాయండి అంటున్నారు బాబా. వారికి చెప్పండి, మీకు స్వతంత్రత ఎక్కడ ఉంది? మీరు రావణుని జైలులో పడి ఉన్నారు. విదేశాలలోని వారు గ్రహించి స్పందిస్తే తర్వాత ఇక్కడ వారు కూడా వెంటనే అర్థం చేసుకుంటారు. బాబా అంటున్నారు, ఇప్పుడున్న దాన్ని స్వతంత్రత అని అంటారా? మనం సత్యుగంలో చాలా స్వతంత్రులుగా ధనవంతులుగా ఉంటామని మీకు తెలుసు. ఇతరుల దృష్టి కూడా అక్కడ పడదు. తర్వాత మీరు బలహీనమైనప్పుడు మీ సంపద పైన దృష్టి పడుతుంది అంటున్నారు బాబా. మహమ్మద్ గజనీ వచ్చి మందిరాన్ని దోచుకున్నప్పటి నుండి మీ స్వతంత్రత ముగిసిపోయింది. రావణుని రాజ్యంలో మీరు పరతంత్రులైపోయారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు, సత్యమైన స్వతంత్రాన్ని పొందుతున్నారు అని బాబా అంటున్నారు. కావున ఈ విషయాలన్నీ కూడా చాలా యుక్తిగా అర్థం చేయించాలి.
తండ్రి వచ్చి స్వతంత్రాన్ని ఇస్తారు. రావణుని పరతంత్రంలో చాలా దుఃఖం ఉంది, అపారమైన దుఃఖం ఉంది. తండ్రి రాజ్యంలో మనం ఎంత స్వతంత్రంగా ఉంటాం? పవిత్ర దేవీ దేవతలుగా అయినప్పుడు మనం ఈ రావణ రాజ్యం నుండి విడుదలవుతాం. దీనినే సత్యమైన స్వతంత్రత అని అంటారు. బాబా చెప్తున్నారు, ఇంటికి తీసుకువెళ్ళేందుకే తండ్రి వచ్చారు. మీరు అన్ని ధర్మాల వారికి మీరు ఆత్మలు ముక్తిధామం నుండి పాత్రను అభినయించేందుకు వచ్చారని, సుఖధామం నుండి తిరిగి దుఃఖధామము తమోప్రధాన ప్రపంచంలోకి వచ్చేశారని అర్థం చేయించవచ్చు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు నా సంతానం, రావణుని సంతానం కాదు. నేను మీకు రాజ్యభాగ్యమునిచ్చి వెళ్ళాను. మీరు మీ రాజ్యంలో ఎంతో స్వతంత్రులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళేందుకు పావనంగా అవ్వాలి. మీరెంత ధనవంతులుగా అవుతారు? అక్కడ ధనం గురించిన చింత ఉండదు. పేదవారైనా సరే ధనం గురించి చింత ఉండదు, సుఖంగా ఉంటారు. ఇక్కడైతే చింతే చింత ఉంటుంది అంటున్నారు బాబా. అందరూ సూర్యవంశీ రాజుల వలె అవ్వలేరు. ఎంత శ్రమ చేస్తారో అంత పదవి లభిస్తుంది. శ్రమ అంటే ఏంటి? బాబా ఏం చెప్తారు? జ్ఞానం చెప్పడం శ్రమ కాదు, యోగం చేయడం శ్రమ, పావనంగా అవ్వటం శ్రమ. కాబట్టి ఈ విషయాల్లో మనం ఎంత శ్రమ చేస్తామో అంతగానే ఉన్నత పదవి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, మీకు తండ్రి ఇంటికి వెళ్ళే మార్గాన్ని తెలిపిస్తున్నారు. తెలిపిస్తున్నారా లేదా? ఇంటికి వెళ్ళే మార్గాన్ని బాబా ఎలా చెప్తున్నారు? ఇల్లు చెప్పేశారు, మార్గము కూడా చెప్పేశారు. ఇల్లు ఏంటి? పరంధామం. వెళ్ళే మార్గం ఏంటి? పావనంగా అవ్వటం. మనం ఎంతెంత పావనంగా అవుతామో అప్పుడు పరంధామానికి వెళ్ళగలుగుతాము. పావనంగా అవ్వాలి అంటే బాబాను స్మృతి చేయాలి. బాబాను స్మృతి చేయాలి, పరంధామానికి వెళ్ళాలి. మరి అక్కడే ఉండిపోతామా? మళ్ళీ సత్యుగంలోకి రావాలి. మరి సత్యుగంలోకి రావాలి అంటే మనలో దివ్య గుణాలని ధారణ చేయాలి. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి పరమాత్ముడైన నన్ను స్మృతి చేయండి.
పిల్లలు తికమక పడిపోతున్నప్పుడు బాబా మమ్మల్ని ముక్తి చేయించండి, ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటారు. బాబా ఉదాహరణ కూడా చెప్తున్నారు. మీరు పొగమంచు కమ్ముకున్న అడవిలో చిక్కుకుపోయారు. పొగమంచు ఉన్నప్పుడు అసలు మార్గం కనిపించదు కదా. కాబట్టి రావణాసురుడి ద్వారా కమ్ముకున్న పొగమంచు నుండి మనల్ని బాబా విడిపిస్తారు, ముక్తిదాత మార్గాన్ని తెలియచేస్తారు. బాబా అంటున్నారు, తండ్రి తప్ప మరెవ్వరూ దారి తెలియచేయలేరు. తెలియచేసేవారంటే ఈ పాటికి మళ్ళీ పరంధామం వెళ్ళిపోయి ఉండేవారు. కాబట్టి బాబా వచ్చి దారి తెలియచేస్తేనే కానీ మనకెవ్వరికీ తెలియదు. బాబా చెప్తున్నారు, భగవంతుని గురించి యథార్థమైన జ్ఞానం తెలియని కారణంగా ఎంతగానో వెతుకుతూ ఉంటారు. మరి సర్వవ్యాపి అయితే ఎలా లభిస్తారు? పూర్తి ఎంత అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రియే. వారే వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన అంధకారం నుండి వెలుపలికి తీస్తారు. అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. ఇప్పుడు బాబా ధారణ కొరకు ముఖ్య సారాంశం చెప్తున్నారు. ఒకటో పాయింట్, తండ్రి లభించారు కాబట్టి ఇక ఏ విషయం గురించి చింత చేయకండి. అన్ని చింతలను దూరం చేసే తండ్రి మన వారైపోయారు కాబట్టి ఇక చింత చేయకూడదు. వారు చెప్పినట్లుగా అనుసరించి అనంతమైన తెలివి గలవారిగా అయ్యి సంతోషంగా ఉండాలి. అందరినీ సంతోషంగా చేసేందుకు నిమిత్తులుగా అవ్వాలి అంటున్నారు బాబా. రెండో పాయింట్, యమదూతల శిక్షల నుండి రక్షించబడేందుకు లేదా సత్యమైన స్వతంత్రాన్ని పొందేందుకు తప్పకుండా పావనంగా అవ్వాలి. జ్ఞానము ఆదాయానికి మూలము, దానిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి అని బాబా అంటున్నారు. ఇప్పుడు వరదానం, బాబా వరదానం ఇస్తున్నారు. జ్ఞానము యొక్క లైట్ మైట్ ద్వారా తప్పును రైటులోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ.
జ్ఞానం యొక్క లైట్ మైటుల ద్వారా తప్పును ఒప్పులోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ. వివరణ బాబా చెప్తున్నారు. జ్ఞానం ఒక లైట్, జ్ఞానం ఒక మైట్ అని అంటారు. అంటే జ్ఞానం లైట్ అంటే తేలిక లేదా ప్రకాశం, ఇంకొకటి మైట్ అనగా శక్తి. బాబా అంటున్నారు ఎక్కడైతే లైట్ అనగా ప్రకాశం ఉంటుందో అక్కడ ఇది తప్పు, ఇది రైటు అనేది తెలుస్తుంది కదా. ఇది అంధకారం, ఇది చీకటి, ఇది ప్రకాశం, ఇది వ్యర్థం, ఇది సమర్థం అని తెలిసిపోతుంది మనకి ఎప్పుడు ప్రకాశం వెలుతురున్న చోట. కనుక తప్పును అర్థం చేసుకునేవారు తప్పుడు కర్మలు లేక తప్పుడు సంకల్పాలకు వశీభూతులు అవ్వరు. జ్ఞానయుక్త ఆత్మలు ఎవరంటే తెలివిగలవారు, జ్ఞానస్వరూపులు. జ్ఞానస్వరూపులంటే నాలెడ్జ్ ఫుల్లే కాదు, జ్ఞాన సంపన్నులతో పాటు జ్ఞానస్వరూపులు అనగా ఆ జ్ఞానాన్ని యథార్థంగా అర్థం చేసుకుని దాన్ని ఆచరించడం. అటువంటి వారు ఎప్పుడు కూడా ఇలా జరిగి ఉండకూడదు, ఇలా అనకూడదు, ఇలా జరగకూడదు, ఇలాంటివి ఏమీ కూడా అనరు. వారి వద్ద తప్పును రైటుగా పరివర్తన చేసే శక్తి ఉంటుంది అంటున్నారు. ఎవరి వద్ద? జ్ఞానస్వరూపులు. బాబా స్లోగన్ చెప్తున్నారు, ఎవరైతే శుభచింతకులుగా మరియు శుభచింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విడుదలైపోతారు. మనందరం ఎలా ఉండాలి? శుభచింతకులుగా శుభచింతనలో ఉంటూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనం వ్యర్థ చింతన నుండి విడుదలైపోతాం. శుభచింతకులు శుభచింతన చేస్తూ ఉండాలి అంటే మురళిని ఎక్కువగా మననం చేస్తూ ఉండాలి. బాబా ఇచ్చిన మహావాక్యాలని మననం చేస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి. మరొక్కసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అచ్చా, ఓం శాంతి.
ఆకాశమంతా ముత్యాలతో భూమే నిండును, ఏ కొరతే.